N today news కి స్వాగతం.
ఇవాళ మనం ముందుకు తీసుకొస్తా ఉన్నాం. అదే రకంగా ఆంధ్ర రాష్ట్రంలో మనం చూసినట్లయితే ఇప్పటి వరకు కూడా బీజేపీ పార్టీ ఇక్కడ లేదు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏకమయ్యి బీజేపీని మన రాష్ట్రంలో తీసుకొచ్చి ఈ రోజున పెద్ద ఎత్తున ఇక్కడ ఈ యొక్క సమాజాన్ని కార్పొరేటివ్ కాషాయీకరణ చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఈ రోజున మొత్తం మనం చూసినట్లయితే ఈ యొక్క దేశంలో మతతత్వం అన్నది ప్రబలపోయి ఇవాళ మైనార్టీలకి మొత్తం రక్షణ లేకుండా పోయినటువంటి పరిస్థితుల్లో ఇవాళ దేశం అంతా కూడా అట్టడిగిపోతా ఉంది. అటువంటి దాన్ని ఇవాళ ఆంధ్రాలో తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో కాలు పెట్టి మొత్తం ఇదంతా కూడా అల్లకల్లోలం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే రకంగా దేవాలయాల్లో ఉన్నటువంటి సొమ్మునంతా కూడా ఆర్ఎస్ఎస్ వారికి దారాదత్తం చేయడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇటువంటి ఈ పరిస్థితుల్లో అక్కడ బీజేపీతో ఇక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆల్రెడీ డైరెక్ట్ గా గవర్నమెంట్ ని ఫామ్ చేశారు. అలాగే జగన్ గారి కేసులకు భయపడి మొన్నటిదాకా కూడా దూరంగా ఉన్నాడు, మొన్నటిదాకా లాలూచీ పడ్డాడు, ఇప్పుడు కూడా లాలూచీ పడతా ఉన్నాడు. కేంద్రంలో అక్కడ ఉన్నటువంటి బీజేపీని ఎదిరించి కనీసం ఒక మాట కూడా మాట్లాడడం లేదు. అందుచేత ప్రజా ఉద్యమాలే, ప్రజల యొక్క ప్రతిపక్షంగా ఉండి ప్రజల యొక్క సమస్యలన్నింటినీ కూడా ప్రజలే మొత్తం పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా డిసెంబర్ 4వ తారీఖున ప్రజా హక్కుల ర్యాలీని మనం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల యొక్క గంటాన్ని, ప్రజల యొక్క గళాన్ని విజయవాడలో మనం వినిపించాలని చెప్పేసి మనం పెట్టుకున్నాము. అందుచేత డిసెంబర్ 4వ తారీఖు జరుగుతున్నటువంటి ప్రజా హక్కుల ర్యాలీకి మీరందరూ కూడా తరలి వచ్చి మన యొక్క పేద ప్రజల యొక్క ప్రతిష్టతని, పేద ప్రజల యొక్క బలాన్ని చూపించవలసిన అవసరం ఉంది. కాబట్టి అందుచేత మీరందరూ కూడా డిసెంబర్ 4వ తారీఖున చలో విజయవాడకు బయలుదేరి వస్తారని చెప్పేసి మా రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందుచేత మీరందరూ కూడా రేపు రాబోయే డిసెంబర్ 4 జరుగుతున్నటువంటి పీపుల్ 6 ని అమలు చేయాలని చెప్పేసి.
ఆ రోజున జగన్ ప్రభుత్వాన్ని కాదని మరి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి 4 నెలలు పైగా జరిగిపోతుంది. ఈ రోజున ప్రజా సమస్యలను విస్మరించి వాళ్ళు పాలన కొనసాగిస్తున్నారు. 40% ఓట్లతో అధికారం కట్టబెట్టిన జగన్మోహన్ రెడ్డి అధికారం కట్టబెట్టి తెలుగుదేశం ఒకవైపు ఉంది. 40% పైగా ఓట్లు వేసి 11 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీకి వెళ్లకుండా ఆయన అలిగి ఒక పక్కన కూర్చున్నాడు. ఈరోజు సూపర్ 6 తో పాటుగా ప్రజలకు సంబంధించిన ఇళ్ల స్థలాల సమస్య కానివ్వండి, రేషన్ కార్డు సమస్య కానివ్వండి, ఉద్యోగ సమస్య, ఉపాధి సమస్య, వీటన్నిటి సమస్యల మీద ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకం చూసుకున్నట్టయితే 200 రోజుల పాటు పని కల్పించాలని, మరి కనీసం 600 రూపాయల వేతనం ఇవ్వాలని కూడా మన పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు రాష్ట్రంలో భూముల సమస్య ప్రధాన సమస్యగా ఉంది. మన గ్రామంలో కూడా మరి వందల ఎకరాల భూముల్ని భూస్వాముల చేతుల కబంధ హస్తాల నుంచి పేద ప్రజలకు దక్కించిన చరిత్ర ఆ రోజున ఇండియన్ పీపుల్స్ ఫ్రంట్ కి, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీకి ఉంది. ఇక్కడ భూస్వాములు అనేక వందల కేసులు పెట్టినప్పటికీ కూడా కేసుల్ని ఎదిరించి విజయం సాధించడం జరిగింది. ఇటీవల మన గ్రామంలో ఒక ఎర్ర జెండాని భుజాన వేసుకుని ఇక్కడ మరి రకరకాల ప్రయత్నాలు చేయడానికి ప్రయత్నం చేస్తే దాన్ని కూడా తిప్పికొట్టడం జరిగింది. ఈ రోజు మన ఫారెస్ట్ భూమిలో 50 ఎకరాలు పైగా భూముల్ని ప్రభుత్వం వారు గుర్తించడం జరిగింది. వాళ్ళకి అసైన్మెంట్ పట్టాలు ఇవ్వటం జరిగింది, పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వటం జరిగింది. కానీ ఈనాటి వరకు కూడా ఆ భూముల్ని స్వాధీనం చేయకుండా ఎవరైతే డబ్బులు ఉన్నాయో వాళ్ళకి ఆన్లైన్ లో నమోదు చేస్తూ పేదవాళ్ళని నమోదు చేయకుండా ఉండడానికి నేపథ్యంగా మళ్ళీ తిరిగి ఇక్కడ సిపిఎంఎల్ లిబరేషన్ పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉంది. ఎవరైతే పట్టాదారు పుస్తకాలు పట్టాలు ఇచ్చారో వాళ్ళకి తిరిగి ఆ భూములు అప్పగించే వరకు కూడా సిపిఎంఎల్ లిబరేషన్ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ రోజున జరగబోయే ర్యాలీని విజయవంతం చేయడానికి మీరంతా కూడా కృషి చేస్తున్నందుకు చాలా సంతోషం. రాబోయే రోజుల్లో ఏదైతే తెలుగుదేశం ప్రజలకు ఇచ్చిన హామీల్ని ఒమ్ము చేసినందుకు నిరసనగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు వ్యవసాయానికి ఉచితంగా ఇచ్చే విద్యుత్తుని కూడా తీసేయటం కోసమని స్మార్ట్ మీటర్లు పెట్టి యూజర్ ఛార్జీల పేరుతో, ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో లక్షల కోట్ల రూపాయల్ని లూటీ చేస్తున్నారు. ఒక పక్క అమరావతి అభివృద్ధి అనే పేరుతో మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని విస్మరించి మళ్ళీ వరల్డ్ బ్యాంక్ ముద్దు బిడ్డగా కొనసాగించాలని చూస్తున్న చంద్రబాబు విధానాల్ని ప్రశ్నించకపోతే భవిష్యత్ సమాజం మనల్ని ప్రశ్నిస్తుంది. అందుకనే ప్రజలారా, దళితుల రాసిన ఆ రోజు రాసిన అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని కూడా సవరించి హిందూ రాజ్యంగా మార్చాలని బీజేపీ మనువాద సంస్కృతి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తుంటే మరి బీజేపీతో చేతులు కలిపిన పవన్ కళ్యాణ్ గారు ప్రజా సమస్యలను విస్మరించి తిరుపతి లడ్డూ విషయం తీసుకొచ్చారు, సోనియా విషయం తీసుకొస్తున్నారు. సమస్యలను పక్కదారి పట్టించే విధానాలకు వ్యతిరేకంగా ప్రజా సమస్యల మీద సూపర్ 6 అనే పేరుతో సిపిఎంఎల్ లిబరేషన్ రేపు విజయవాడ జింఖానా గ్రౌండ్ లో వేలాది మందితో రేపు తెలుగుదేశానికి ప్రత్యామ్నాయం ఈ బూర్జువా పార్టీలు కాదు, వామపక్షమే ప్రత్యామ్నాయం అనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున నిరసన ఆందోళనకు పిలుపునిచ్చింది. కాబట్టి చీపురుగూడెంలో ఏ పార్టీతో మన భూములు సాధించుకోగలిగామో ఆ పార్టీ రాజకీయ ఆశయాల్లో కూడా మనం భాగస్వాములు కావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు బీహార్ రాష్ట్రం చూసుకున్నట్టయితే బీహార్లో 12 మంది ఎమ్మెల్యేలతో అక్కడ పెద్ద ప్రతిపక్షంగా కావరించింది. అలానే జార్ఖండ్ లో కూడా ముగ్గురు ఎమ్మెల్యేలు గెలవబోతున్నాం. దేశవ్యాప్తంగా ఎర్ర జెండాలు ఒక సమున్నతంగా సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ నిలబడటం జరిగింది. ఆ ఎర్ర జెండా ఖ్యాతిని కాపాడే సిపిఎంఎల్ లిబరేషన్ రేపు చేపట్టబోయే డిసెంబర్ 4 రాజధానిలో మీరందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం.